హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? చూడండి, నేను చూపిస్తున్నా ఏంటంటే పసుపు కుంకుమ వేసుకునే స్టాండ్లు చూపిస్తున్నాను అనమాట అండి. చూసారా, అంతా కూడా స్టాక్ వచ్చిందన్నమాట అండి. దానికోసం అని చెప్పి మీకు చూపిద్దామని ఇంకా ప్యాకింగ్ ఏం చేయకుండానే ఒకసారి అయితే చూపిస్తున్నానండి. ఇప్పుడు మనకి శ్రావణ మాసం అనేది వస్తుంది కదండి, మొత్తం అందుకోసం అని చెప్పేసి ఎక్కువ ఎక్కువ మనం ఆర్డర్ ఇస్తాం అన్నమాట అండి. ఐటమ్ అంతా కూడా పూజ ఐటము. ఇవైతే చాలా బాగుంటాయండి స్టాండ్. ఇలాగా మనకి 20 గ్రామ్స్ నుంచి స్టార్టింగ్ అయితే వస్తాయండి. ఇది చూసారా, 20 గ్రామ్స్ మాట అండి. ఇది చాలా బాగుంటదండి, గిఫ్ట్ ఇవ్వడానికి బాగుంటది, మనం ఇంట్లో యూస్ చేసుకోవడానికి కూడా బాగుంటదండి. చాలా నీట్ గా ఉంటది. గంధం వేసుకోవచ్చు, కుంకుమ వేసుకోవచ్చు, పసుపు కుంకుమ వేసుకోవచ్చు. మనం యూస్ చేసుకునే దాన్ని బట్టి ఇది యూస్ చేసుకోవచ్చు మాట అండి. చూసారండి ఎంత బాగున్నాయో. లైట్ వెయిట్ మాట అండి. లైట్ వెయిట్ లో కొంచెం మనకి ఐటమ్ బాగా కనిపిస్తుంది అనమాట, చాలా బాగా కనిపిస్తుందండి. నేను కూడా ఫస్ట్ అయితే వచ్చినప్పుడు ఇంతలా రాలేదండి అసలు, కొంచెం చిన్న సైజ్ వచ్చేమాట మనకి. 20 గ్రామ్స్ కి కొంచెం చిన్న సైజ్ వచ్చింది అనమాట. ఇప్పుడు అలా కాదండి, కొంచెం పెద్ద సైజే వచ్చేమాట అండి 20 గ్రామ్స్ కి. దానికోసం అని చెప్పి మీకు చూపిస్తుంది అనమాట అండి. 20 గ్రామ్స్ నేను చూపించేది అయితే 20 గ్రామ్స్ మాట అండి. అలా మనకి 75 గ్రామ్స్ వరకు కూడా మనకి వచ్చాయన్నమాట. లాస్ట్ వెయిట్ మనకి 75 గ్రామ్స్ మాట అండి. ఇది 35 గ్రామ్స్ వచ్చిందండి. అంటే 35 అంటే 33 అలా వచ్చిందన్నమాట. ఇది చూసారా, దీనికి లీఫ్ కూడా ఇచ్చాడన్నమాట అండి. ఫస్ట్ నేనైతే ఇది వీడియో చేసి చూపించానండి నేను ఒక దాంట్లోని, మొత్తం అక్షంతల గుత్తులు అన్ని చూపించినప్పుడు అప్పుడైతే నేను చూపించాను. కానీ దానికి వేరేగా వచ్చిందన్నమాట మోడల్. దీనికైతే లీఫ్ వచ్చిందండి, చాలా బాగుంది. ఇందులోనే మనకి గోల్డ్ కోటింగ్ కూడా ఉంటాయండి. అవి కూడా మన ఛానల్లో అయితే వీడియో పెట్టాను చూడండి. చూడాలనుకుంటే ఎవరన్నా అవసరమైతే చూడండి. చూసారండి, ఇవి లీవ్స్ ఎలా వచ్చాయో చక్కగానే. లైట్ వెయిట్ లో మనకి ఇలా లీఫ్ ఇచ్చి ఇంకా సేమ్ ఒక కొమ్మలా మాట, కొమ్మలా ఇచ్చాడు మాట అండి. ఇది స్టాండ్, ఫ్లవర్ స్టాండ్ అండి. ఇది అక్షింతలు వేసుకోవచ్చు, తర్వాత గంధం వేసుకోవచ్చు, పసుపు కుంకుమ ఎలా అయినా వేసుకోవచ్చు మాట అండి. చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. స్టాక్ చూసారండి ఎంత వచ్చిందో మొత్తం అంతా కూడా. నేను అసలు ఇంకా ప్యాక్ చేయలేదు మాట అండి. ఇలా వచ్చిన వెంటనే మీకు చూపిస్తున్నాను వెయిట్లు. ఇది వచ్చి 40 గ్రామ్స్ మాట అండి. ఇది చాలా పెద్ద పెద్ద గిన్నెలు వచ్చాయండి. వీడియోలో అయితే మీకు అంత తెలియదు కానండి, డైరెక్ట్ గా చూసినట్లయితే చాలా పెద్ద పెద్ద గిన్నెలు వచ్చాయన్నమాట అండి. ఇవి ఎక్కువ పడుతుంది అన్నమాట అండి. ఇందులోని పసుపు కుంకుమ అలాంటివి ఎక్కువ వేసుకోవచ్చు అన్నమాట అండి. పూజ గదిలో కూడా పెట్టుకోవచ్చు, గిఫ్ట్ ఇచ్చుకోవచ్చు, చాలా బాగుంటది. లైట్ వెయిట్ వచ్చింది కాబట్టి నేను చెప్తున్నానండి. అదే మనకి ఆ అక్షంతల గుత్తి అయితే మాత్రం 4 గిన్నెలు వస్తాయి కదండి. అదైతే స్టార్టింగే మనకి 50 గ్రామ్స్ కి చిన్న సైజ్ వస్తుంది అన్నమాట అండి. దానికోసమని చెప్తున్నాను నేను. అలాగే మన షాప్ అడ్రస్ చెప్తున్నానండి నేను. కాకినాడ ఖజానా జ్యువెలరీ పక్క సందులో ఉంటదండి, దేవాలయం వీధిలోని ఖజానా జ్యువెలరీ షాప్ పక్క సందులో, పార్కింగ్ పక్క సందులో ఉంటది. కనకదుర్గ సిల్వర్ షాప్ అని చెప్పేసి హోల్సేల్ షాప్ అండి మంది. అలాగే ఇంకొక షాప్ కూడా పక్కన అయితే ఓపెన్ చేస్తామని చెప్పాను కదండి, అదేమో రిటైల్ షాపు. అందులో గిఫ్ట్ ఐటమ్ అంతా కూడా ఉంటది, చాలా బాగుంటాయండి మొత్తం అన్ని కూడా. మీరు ఎవరైనా మన కాకినాడ దగ్గరలో ఉన్నట్టు వారైతే రావచ్చు మాట అండి. ఇదిగో చూసారండి, నేను అన్ని కూడా సైజులు అన్ని పెట్టి చూపిస్తున్నాను. నేను ఇలా మొత్తం అన్ని పెట్టాను అనమాట అండి. ఒకసారి మీకు సైజుల ప్రకారంగా పెడితే తెలుస్తుంది కదా అన్నట్టుగా ఇలా పెట్టాను అనమాట. ఇదిగోండి 20 గ్రామ్స్ నుంచి చూసారా, 20 గ్రామ్స్ కి ఎంత బాగా కనిపిస్తుందో. ఇది 20 కూడా పూర్తిగా లేదండి, 19 గ్రామ్స్, 18.5 అలా వచ్చేదన్నమాట వెయిట్. ఇది అంటే తక్కువలో వచ్చిందన్నమాట. ఒక 2.5 గ్రామ్స్ అయితే తక్కువే వచ్చాయన్నమాట అండి ఇవి. ఇలా సెట్ గిఫ్ట్ ఇచ్చినప్పుడు ఇలా సెట్ ఇచ్చినా కూడా చాలా అందంగా ఉంటాయి, తక్కువలో అయిపోతాయి కదా. 40 గ్రామ్స్ లోనండి ఒక 38 గ్రామ్స్ అలాగా మనకి ఒక గిఫ్ట్ వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి మొత్తం అన్ని కూడా మీకు చూపిస్తున్నాను. చూసారండి ఎంత స్టాక్ అయితే వచ్చిందో. ఇప్పుడు మనకి శ్రావణ మాసం వస్తుంది కదండి, దానికోసం అని చెప్పేసి చాలా న్యూ ఐటమ్ అయితే కొత్త కొత్త కలెక్షన్ అయితే మనకి తీసుకొస్తారన్నమాట. నేను అన్ని మీకు వీడియో చేసి అయితే తప్పకుండా అన్ని చూపిస్తానండి. అలాగే మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. అలాగే మీరు మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ కూడా చేయండి. లైక్ చేసినట్టయితే మన వీడియో వేరే వాళ్ళకి అవ్వడానికి అది వీలుగా ఉంటుంది, దానికోసం అడుగుతున్నానండి. ఉంటానండి.